ఫాదర్ ఆశయంతో proddatur మున్సిపల్ చైర్మన్ అవ్వాలని మీరు అనుకున్నారు, అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు, మాకు తెలిసి సర్వం సిద్ధమైపోయింది. కానీ మీకు ఒక షాక్ తగిలింది. సో అసలు ఈ కథ ఎలా మొదలైంది, ఆ షాక్ మిమ్మల్ని ఎమ్మెల్సీ దాకా తీసుకెళ్ళింది, ఒకసారి అది డీటెయిల్గా చెప్పగలుగుతారా మీరు?
ఏం లేదు, సింపుల్ స్టోరీ అన్న. దీంట్లో పెద్దగా ఏమి మనం ఏమి చేసేం లేదు. మున్సిపల్ చైర్మన్ కావాలనుకుంది వాస్తవమే. సో మా నాన్నగారు నిలబడిన వార్డుకు నిలబడింది వాస్తవమే. ఎప్పుడు లేని విధంగా నాకు తెలిసి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పటికీ మా 11వ వార్డులో అంటే నంబర్ చేంజ్ అవుతుంది, అంత మెజార్టీతో గెలిచిన వాళ్ళు ఎవరు లేరు. సో సుమారు 900 చిల్లర వెయ్యి మెజార్టీతో నేను గెలవడం జరిగింది. సో ప్రమాణ స్వీకారం 1-2 రోజుల్లో పెట్టుకున్న టైంలోనే చేనేతలకు ఇవ్వాలి ఈసారి అనుకుని లాస్ట్ మూమెంట్లో కొంచెం చేంజెస్ జరిగింది. బట్ చాలా చాలా సానుకూలంగా స్పందించి proddatur మున్సిపాలిటీ లక్ష్మీదేవి రికమెండ్ చేశారు, నేమ్ రెఫర్ చేశారు.
Okay.
But done, no problem. నేను జస్ట్ 39 years నా ఏజ్, మనకు చాలా ఏజ్ ఉంది, మనం లాంగ్ రన్లో ఇంకా ఇంకా మంచి పెద్ద పెద్ద పోస్టులు కూడా పోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను చాలా పాజిటివ్గా ఆ టైంలో తీసుకున్నాను. తీసుకొని ప్రమాణ స్వీకారం వెళ్ళాను, ప్రమాణ స్వీకారం చేసాము, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత సేమ్ ఈ వన్ డేలో అయ్యేది కదా, ఆబ్వియస్గా ఎంత మనం కాదన్నా కూడా ఫ్రాంక్గా చెప్పాలి, పెయిన్ అదంతా ఉంటుంది కదా.
అవును అవును.
సో పెయిన్ ఉండా, బాధ ఉండా, అన్నీ ఉండే. సో ఒక వన్ ఫైన్ డే నాకు అదే ఇలా మా అవినాష్ అన్న గారు ఆఫీస్ని కాల్ అవ్వడం జరిగింది. నేను వెళ్ళాను, వెళ్ళి అన్నీ చెప్పాను. దాని తర్వాత మీరు కొన్ని విషయాలు చెప్తే నమ్మరు. ఎందుకు ఈ విషయాలు నేను హైలైట్ చేస్తున్నానంటే అసలు జగన్ సార్ ఏంది అనేది తెలియాలి. నేను అవినాష్ అన్న వెళ్ళి కలిసినప్పుడు, అవినాష్ అన్నతో మాట్లాడినప్పుడు ఎంపీ గారు నాకు ఓ మాట చెప్పారు. ఇలా జరిగింది కదా, ఏమైనా స్టేట్ కార్పొరేషన్స్ ఏమైనా తీసుకుంటావా అని అడిగారు, లేదా టీటీడీ బోర్డు మెంబర్ ఏమైనా తీసుకుంటావా అని అడిగారు.
ఓకే.
అట్లా నాకు 4 ఆప్షన్లు ఇచ్చారు.
ఓకే.
సో నాకేంటంటే బేసిక్గా కారు బోర్డు పెట్టుకుని తిరగడము, ఆ టైప్ ఆఫ్ వర్కింగ్ నాకు నచ్చ, అంటే వాళ్ళు చేయడం లేదని కాదు, నేను కొంచెం ఇంకా పబ్లిక్లో వెళ్ళాలి, కొత్త కొత్తగా వచ్చాం కదా, అవన్నీ ఎందుకు కొంచెం సెటిల్, పొలిటికల్లో సెటిల్ అయిన వాళ్ళు చేస్తే బాగుంటుంది, మనం యంగ్ ప్లస్ ఇప్పుడిప్పుడే వస్తున్నాం కదా అనే ఉద్దేశంతో నాకు అవన్నీ వద్దులేనా అని చెప్పాను.
ఓకే. అవును.
బట్ చూడు ఆలోచించు అని కూడా చెప్పారు. బట్ నేను ఎందుకంటే మనం చేస్తే ఓ పర్ఫెక్ట్ జాబ్ చేయాలి అనే ఉద్దేశంతో గమ్ము. బట్ వన్ ఫైన్ డే నాకు కాల్ వచ్చింది, ఇట్లా సీఎం గారితో అపాయింట్మెంట్.
ఓకే.
ఇక్కడ షాకింగ్ ఏంటంటే నేను నా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు సార్ని కలవడానికి, అంటే సార్ని first time face to face కలిసి మాట్లాడడం, డోరు తీయంగానే, అఫ్కోర్స్ ఎంపీ గారు ఉన్నారు అప్పుడు, డోర్ తీయంగానే రా అబ్బా నీకు బొట్టు పెట్టి ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నాను అని చెప్పినప్పుడు నాకు కళ్ళకు నీళ్లు వచ్చాయన్నమాట.
ఓకే. తెలుస్తుంది మీకు.
నేను ఏంటంటే కాళ్ళ మీద పడ్డాను సార్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఒక మనిషి ఇంత బాధపడితే ఆ మనిషి మనం ఏదైనా చేయాలి ఖచ్చితంగా. దాంతోపాటు మన పార్టీకి బాగా ఉపయోగపడతారనేసి ఎంత పెద్ద పోస్ట్ అయినా ఎంత పెద్ద పదవి అయినా సరే జగనన్న అట్లా నిమిషాల్లో డెసిషన్ తీసుకొని ఇవ్వడంలో జగనన్న సాటి. ఆ టైంలో ఆ మాట చెప్పినప్పుడు మా ఫ్యామిలీ అందరం ఒక షాక్లోకి వెళ్ళిపోయాం. అందుకే ఈ రోజుకి మా ఇంట్లో ఫస్ట్ ఇంట్లోకి అడుగు పెడతానే మాకు రాజశేఖర్ సార్ ఫోటో, దాని పక్కనే జగనన్న ఫోటో, అవినాష్ అన్న ఫోటో.
ఓకే.
మా ఇంట్లో ఒక సైడ్ అంటే ఎంట్రన్స్లో ఒక వాల్ లెఫ్ట్ సైడ్లో వాళ్ళ ముగ్గురు ఫొటోస్ ఉంటాయి మాకు. సో మా లైఫ్లో జగనన్న అనే వ్యక్తి వ్యక్తి కాదు, మాకు దేవుడికన్నా ఎక్కువ సమానం అనమాట. మాకు జీవితంలో ఆయన ఎప్పుడు మేము మర్చిపోలేము, ఒక ఒక ఫీల్ అంతే.